ரே சார் தீது மாட்டின சார் மாடுக்கு నేను ధర్నాకు రాలేదంటే సార్ ఎందుకు ఒక మామూలు మరి అవ్వగల నుంగతుండే మరి రైతు అయితే నాకే ముక్క కాయకి రా హైదరాబాద్ కూడా రావద్దా రైతు నేను మరి రైతు అయితే నాకే ముక్కకి రా హైదరాబాద్ గు రాజ్ చేస్తున్నా చెప్తే నేను మేము ఎందుకు ఎందుకు వద్దాం మేము రైతులు అంతా కూడా సార్లు అట్లా చేస్తున్నాం మేము రీజనబుల్ గా మేము మీటింగ్ వచ్చిన మాకు సంబంధం లేదు ఊక తీసుకోవద్దు ఏం చేయలేదు ఏమైంది అసలు ఏమైంది మేము బయటికి పోతున్నాం బయటికి పోయిన వాళ్ళం కూడా ఈడ వచ్చి పట్టి అప్పటి ఇది ఏం పెద్దదా అన్న ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు ఈ ప్రజాపాలన ఇట్లనే వస్తుందా సార్ నాకు వచ్చి నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా సార్ తీసుకొచ్చింది సార్ నా బైక్ ఆడ ఉంది రోడ్ మీద ఉంది సార్ బైక్ సార్ నేను ఇట్లా సార్ అక్కడ నుంచి సార్ తీసుకొచ్చిన మాట్లాడి కార్డు మీకు వ్యవస్థ ఇట్లనే ఉంటుందా ఇట్లనే ఉంటుందా చెప్పండి మీరు చూపెన్నా ఐడి కార్డ్ చూపినా నేను ఐడి కార్డ్ ఐడి కార్డ్ చూపెట్ట ఇష్యూ అవార్డ్ చేస్తాను సార్ నా నేను వెళ్తాను సార్ దయచేసి దయచేసి ఇష్యూ చేయకండి నా పని ముట్టడికి రాలేదు స్టూడెంట్గా పనిలోనే వెళ్తాను నేను పంపించే టైంకి నేను నా పనిలోనే వెళ్తాన మీకు ఏ రైట్ ఉంది సార్ నేను నేను ఎస్ఐ గారితో మాట్లాడను ఎట్లా గల్ ఎట్లా గల్ ఎట్లా పడతా సార్ మా బైక్ ఎవరు ఇస్తారు సార్ గల్ ఎవరు ఎందుకు పట్టడం ఏం అవసరం మా బైక్ ఇవ్వండి మరి ఏం అవసరం గల్ పడ్డానికి చెప్పండి అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా ఏం అవసరం గల్ల పట్టడం నాది ఇది ఏంటి సార్ చదువుకున్నా సార్ చదువుకున్నా కాబట్టి ఇంత పోలేటిగా ఉన్నా సార్ అంటే మా గల్ల పట్టచ్చు పోలీస్ ఎవరైతే గల్ల పట్టచ్చు గల్ల పట్టడం ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్ల పట్టడమే తప్పు లేదు సార్ నేను ఎందుకే కాలేదు